మామూలుగా సెలబ్రిటీస్ కి ఫ్యాన్స్ ఉంటారు కదా, కానీ మన మెగాస్టార్ చిరంజీవి గారికి సెలబ్రిటీసే ఫ్యాన్స్ అన్నమాట. ఎప్పుడైతే నిన్న రాత్రి ఆ హుక్ స్టెప్ బయటకు వచ్చిందో దీనమ్మ టైం లైన్ మొత్తం కూడా తగలబడిపోయిందనే చెప్పాలి. అసలు హీరో నాని గారు, విజయ్ దేవరకొండ గారు, అడివిశేష్ గారు, హరీష్ శంకర్ గారు, గెటప్ శ్రీను గారు, ఇంకా మన కాజల్ అగర్వాల్ గారు, సాయి ధరమ్ తేజ్ గారు, వరుణ్ తేజ్ గారు, కోన వెంకట్ గారు, ఇలా చాలా మంది సెలబ్రిటీస్ అయితే అసలు ఆ స్టెప్ ని చూసిన ఆనందాన్ని అయితే వాళ్ళైతే పంచుకున్నారు. ఇంకా వాళ్ళకే ఆ రేంజ్ ఆనందంలో ఉంటే అప్పుడు నైంటీస్, ఎయిటీస్, నైంటీస్ నుంచి చిరంజీవి గారిని ఆరాధించే కొన్ని వేలాది మంది అభిమానులకి ఆ స్టెప్ చూసిన తర్వాత ఎలా అనిపించుండదో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. నిన్న మీరు చూసుకుంటే శిల్పకళా వేదికలో ఈ ఈవెంట్ అయితే జరిగింది కదా. ఈ సాంగ్ ప్లే అవుతున్నప్పుడు ఫ్యాన్స్ అయితే పక్కన పెట్టండి, మన చిరంజీవి గారి పక్కనున్న వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి గారు అయితే వాళ్ళే ఆగలేకపోయారనమాట. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఈ సాంగ్ ఉందని తెలుసు, ఆల్రెడీ చూశారు. అయినా సరే బాస్ అక్కడ స్టెప్ వేస్తుంటే ఈవెన్ వెంకటేష్ గారు, డైరెక్టర్ గారు కూడా ఆగలేకపోయారంటే రేపు జనవరి పదకొండో తారీఖున ప్రీమియర్స్ లో జనాలు ఎవరైనా సీట్లలో కూర్చుంటారా? చొక్కాలు విప్పి డ్యాన్స్లు వేస్తారు. నిజంగా ఏమన్నా పాట, ఏమన్నా స్టెప్. క్రికెట్ లో పవర్ ప్లే ఉంటది కదా, టీ ట్వంటీలో మనం చూసుకుంటే ఫస్ట్ ఆరు ఓవర్ లో పవర్ ప్లే అనమాట. కానీ అనిల్ రావిపూడి గారు సినిమా రిలీజ్ అవడానికి ఆరు రోజుల ముందు పవర్ ప్లే అయితే మొదలు పెట్టాడు. మొన్న వచ్చిన ట్రైలర్ కావచ్చు, నిన్న వచ్చిన ఈ పాటతో ఈ సినిమా మీద ఉన్న హైప్ ఎక్కడికో వెళ్ళిపోయిందనమాట. దానికి నిదర్శనమే ఒకే ఒక్క రోజులో U S A pre sales hundred K jump అయితే ఈ సినిమా అయితే అందుకుంది. Present four hundred K dollars అయితే ఈ సినిమా అయితే కలెక్ట్ చేసింది అనమాట. ఇంకా సినిమా రిలీజ్ కి ఈ రోజు ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు మూడు రోజులు అయితే గ్యాప్ ఉంది కాబట్టి వన్ మిలియన్ ప్రీమియర్స్ కొట్టేస్తా అడ్వాన్స్ సేల్స్ లోనే అని అయితే ట్రేడ్లు అయితే మాట్లాడుకుంటున్నారు. నిజంగా కంబ్యాక్ మన మెగాస్టార్ చిరంజీవి గారి కంబ్యాక్ అని నేనైతే చెప్తాను. ఆయన కెరియర్ ఆయన కెరియర్ బెస్ట్ ఓపెనింగ్ అయితే ఈ మనశంకర వరప్రసాద్ సినిమాతో అయితే రాబోతుంది. నిజంగా మన ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత చాలా మంది బలవంతంగా నెగిటివిటీని రుద్దుతామని అయితే ట్రై చేశారు. కానీ నిన్న ఒకే ఒక్క స్టెప్ తో ఆ సెల్ ఫోన్ అలా పట్టుకుని అలా తిప్పాడంతే నెగిటివిటీ మొత్తం కూడా వాష్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు మోస్ట్ అవైటెడ్ మూవీ లాగైతే మనశంకర వరప్రసాద్ సినిమా అయితే మారిపోయింది. బాసు నీ గ్రేసుకుండే రేంజే వేరయ్యా. ఇంకిది పక్కన పెడితే ఎస్పెషల్లీ మెగా ఫ్యాన్స్ కి బ్యాడ్ టైం అయితే అయిపోయి గోల్డెన్ పీరియడ్ అయితే స్టార్ట్ అయిందని నాకైతే అనిపిస్తుంది. బాలాశంకర్ కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, హరిహర వీరమల్లు సినిమా కావచ్చు, ఆ మూడు సినిమాలు కూడా అసలు ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా మ్యాచ్ చేయలేకపోయాయి. ప్లస్ ట్రోల్స్ బోనస్ అనమాట. కానీ ఎప్పుడైతే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా రిలీజ్ అయిందో అక్కడి నుంచి మెగా టైం అయితే స్టార్ట్ అయింది. ఓజీ సినిమా బ్లాక్ బస్టర్ అనమాట.
ఓజీ సినిమా తర్వాత మన global star mega power star Ram Charan గారి పెద్ది సినిమా నుండి చిక్రీ సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్ తో నేషన్ మొత్తం ఊగిపోతుందనే చెప్పాలి. దగ్గర దగ్గరగా వన్ ఎయిటీ మిలియన్ వ్యూస్ కు పైగా అయితే ఆ సాంగ్ అయితే వచ్చింది. నిజంగా ఫినామినల్ రికార్డ్ అనే చెప్పాలి. ఇంకా చిక్రీ సాంగ్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుండి దేకిలేంగే సాలా సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ సాంగ్ కూడా సూపర్ డూపర్ హిట్ అయితే అయింది. ఫ్యాన్స్ అయితే ఉర్రూతలు ఊగిస్తుంది. మళ్ళీ దాని తర్వాత నిన్నైతే ఈ హుక్ స్టెప్ సాంగ్ అయితే రిలీజ్ అయింది. మరొకసారి చిరంజీవి గారు తన గ్రేస్ తో మొత్తాన్ని ఊపేస్తున్నారనమాట. ఈ విధంగా ఓజీతో స్టార్ట్ అయ్యి పెద్ది వరకు, దాని తర్వాత విశ్వంబరాతో కలుపుకొని అసలు ఒక పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చేసినాయి అనమాట ప్రతి సినిమాకి కూడా. ఇప్పుడు ఈ సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ సినిమాతో చిరంజీవి గారు అయితే వస్తారు. దాని తర్వాత రామ్ చరణ్ గారు పెద్దితో అయితే వస్తారు. దాని తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో అయితే వస్తారు. దాని తర్వాత మళ్ళీ చిరంజీవి గారు విశ్వంబర సినిమాతో అయితే వస్తారనమాట. వరుస పెట్టి అన్ని కూడా క్రేజీ ప్రాజెక్ట్సే. అట్ the same time వీటన్నిటికీ కూడా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీరు ఇక్కడ చూసుకుంటే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ ఏమో జానీ మాస్టర్ కే, చిరంజీవి గారి ఫ్యాన్స్ ఏమో ఆటా సందీప్ మాస్టర్ కే, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఏమో దినేష్ మాస్టర్ కి అయితే ఖచ్చితంగా thanks చెప్పాల్సిందే. ఎందుకంటే చిక్రీలో కావచ్చు, హుక్ స్టెప్ సాంగ్ లో కావచ్చు, దేఖ్లేంగే సాలా సాంగ్ లో కావచ్చు, వాళ్ళ కొరియోగ్రఫీ ఏదైతే ఉందో, వాళ్ళు అందించిన ఆ హుక్ స్టెప్లు ఏవైతే ఉన్నాయో, ఆ సిగ్నేచర్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ సాంగ్లు ఇంత పెద్ద హిట్ అవడానికి ప్రధాన కారణం అవే అన్నమాట. చాలా రోజుల తర్వాత ఒక పర్ఫెక్ట్ కొరియోగ్రఫీ అయితే వీళ్ళ ముగ్గురికి వీళ్ళ ముగ్గురు అయితే అందించారు. నిజంగా ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి thanks చెప్పాల్సిందే. ఇంకా ఇక్కడ మెయిన్ గా మనం ఆటా సందీప్ మాస్టర్ గురించి అయితే మాట్లాడుకోవాలి. రెండు వేల ఆరు రెండు వేల ఏడు నుంచి ఆయన అయితే మనం అయితే చూస్తాం అనమాట. ఆ ఆటా షోలో కావచ్చు, ఛాలెంజ్ షోలో కావచ్చు, ఇంకా డీలో కావచ్చు, ఆయన అయితే చాలా షోలో అయితే పాల్గొన్నాడు. కానీ అనుకున్నంత పేరైతే రాలేదు. ఇంకా దాని తర్వాత ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేస్తా ఉండేవాడు, ఒక డ్యాన్స్ స్కూల్ అయితే పెట్టుకున్నాడు. అయినా సరే కొరియోగ్రాఫర్ గా ఆయనకైతే ఛాన్సులు అయితే రాలేదు. గోపిచంద్ గారి సినిమా ద్వారా ఆయనకైతే ఒక ఛాన్స్ అయితే వచ్చింది. అలాగే మొన్న చాంపియన్ సినిమాలో ఒక అవకాశం అయితే వచ్చింది గింగిరాల గిరగిర సాంగ్ కి. ఆ సాంగ్ తో ఆయన ఆయన టైం అయితే మారిపోయిందనే చెప్పాలి. ఇంకా ఆ సాంగ్ కంటే ముందే చిరంజీవి గారు అయితే ఆటా సందీప్ గారిని అయితే పిలిచి ఈ అవకాశం అయితే ఇచ్చారు. ఆ శిఖరమే దిగి వచ్చి ఇచ్చిన అవకాశాన్ని ఆటా సందీప్ మాస్టర్ అయితే పర్ఫెక్ట్ గా యూజ్ చేసుకున్నారని నేనైతే చెప్తాను. మొన్నటి వరకు మనం చూసుకుంటే చిరంజీవి గారి సినిమాలకి పోస్ట్ కంబ్యాక్ మనం చూసుకుంటే శేఖర్ మాస్టర్ అయితే ఎక్కువగా కొరియోగ్రఫీ అయితే చేస్తా ఉండేవాళ్ళు. అంటే ప్రతి సాంగ్ ఆయనకే ఇవ్వటం వల్ల అది అంత డిఫరెంట్ గా కొత్తగా మనకైతే అనిపించేది కాదు. ఇప్పుడు ఒక కొత్త కొరియోగ్రాఫర్ కి ఛాన్స్ ఇవ్వటం వల్ల మెగాస్టార్ చిరంజీవి గారిలోని పాత స్వాగ్ అయితే మనం అయితే చూస్తున్నాం. కాబట్టి చిరంజీవి గారు ఇంకా నెక్స్ట్ వచ్చే సినిమాల్లో కూడా ఇలాగే కొత్త వాళ్ళకి ఛాన్సులు ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. మరి అదన్నమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.